హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో వచ్చేసి సింపుల్గా గోధుమ పిండితో తీపి బోండాలన్నమాట. చాలా చాలా సింపుల్ అండ్ టేస్టీ, అలాగే హెల్తీ రెసిపీ అన్నమాట. ఒక కప్పు గోధుమ పిండితో సింపుల్గా ఈజీగా చేసుకోగలిగే స్నాక్ రెసిపీ అన్నమాట. సూపర్ టేస్ట్ ఉంటాయి. ఈవినింగ్ టైంలో సింపుల్గా చేసుకోవచ్చు అన్నమాట. ఈ బోండాలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియో చూసేసేయండి. ఫస్ట్ అయితే ముందుగా ఒక బౌల్ తీసుకొని దాన్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. దాంట్లోకి 1 కప్పు వరకు బెల్లం వేసుకొని కొన్ని వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. బెల్లము కరిగేదాకా స్టవ్ మీద ఉంచుకుంటే సరిపోతుంది. జస్ట్ పాకమేమీ రావాల్సిన అవసరం లేదని గుర్తుపెట్టుకోండి. జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. చూసారు కదా, బెల్లం అయితే ఇక్కడ కరిగిపోయిందనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఈలోపు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి 1 కప్పు వరకు గోధుమ పిండి తీసుకోవాలి. దీంట్లో చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ముందుగా మనం బెల్లం వాటర్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని కూడా కొంచెం కొంచెంగా దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గరిటెతో ఇలా మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది చూసుకుంటూ మిక్స్ చేసుకోవాలన్నమాట వాటర్ అనేది. ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ నేను కరగపెట్టిన వాటర్ మొత్తం కరెక్ట్గా సరిపోయింది క్వాంటిటీ అనేది. మీకు చాలకపోతే మీరు నార్మల్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ నేను 1 కప్పు గోధుమ పిండికి ఇలా 1 కప్పు బెల్లము కొంచెం వాటర్ కదా యాడ్ చేసింది, కరెక్ట్గా సరిపోయింది క్వాంటిటీ. ఇంకా మిగతా వాటర్ మొత్తం కూడా యాడ్ చేసేసుకోవటమే. పునుగుల కన్సిస్టెన్సీ మనకి తెలుసు కదా, ఆ కన్సిస్టెన్సీ అనేది వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. లంప్స్ ఏమీ లేకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి ఈ పిండిని. నాకైతే ఫుల్గా సరిపోయింది బెల్లం వాటర్. నేను ఇంకా వాటర్ ఎక్స్ట్రా ఏం యాడ్ చేయలేదు. మీకు చాలకపోతే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఒక ఇలాచీని యాడ్ చేసుకోవాలి. ఇలాచీ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా ఒక ఇలాచీని అయితే యాడ్ చేస్తున్నాను ఇక్కడ. ఇది కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇది నానేలోపు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైపోయింది కదా, ఇప్పుడు ఈ పిండిని ఒక్కొక్కటిగా పునుగులాగా ఆయిల్లో వేసుకోవాలి.
ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి, లేదంటే బయట కలర్ వచ్చేస్తాయి, లోపల ఉడకవన్నమాట ఈ బోండాలు. అందుకని చెప్పి లో ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకుంటే చక్కగా లోపల వరకు కూడా బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. ఇట్లా అన్నీ వేసిన తర్వాత వన్ సైడ్ బ్రౌన్ వచ్చాక సెకండ్ సైడ్ టర్న్ చేసుకుంటే చూసారు కదా, టూ సైడ్స్ కూడా మంచి కలర్ వచ్చేసినాయి కదా బోండాలు. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకోవటమే. అంతేనండి, సింపుల్గా తీపి బోండాలు అయితే రెడీ అయిపోతాయి. చాలా టేస్టీ అండ్ హెల్తీగా కూడా ఉంటాయి. ఇలా అన్ని ప్లేట్లోకి తీసిన తర్వాత ఇప్పుడు మిగతా పిండిని కూడా ఇలా పునుగుల్లాగా వేసేసుకోవటమే ఆయిల్లో వేసుకొని వీటిని కూడా వన్ సైడ్ బ్రౌన్ వచ్చిన తర్వాత సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటే తీపి బోండాలు అయితే రెడీ అయిపోతాయి. ఇన్స్టాంట్గా అప్పటికప్పుడు ఏదైనా స్నాక్ చేయాలి అనుకుంటే సింపుల్గా ఈ స్నాక్ ట్రై చేయండి. చాలా యమ్మీ, చాలా టేస్టీ, అలాగే హెల్దీ కూడా. చూసారు కదా, తీపి బోండాలు అయితే రెడీ అయిపోయినాయి. చక్కగా లోపల కూడా మంచిగా కుక్ అయినాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయి అనేది అయితే కామెంట్స్లో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. చూసారు కదా ఎంత బాగున్నాయో కదా. Thanks for watching. Bye bye.